ముందుకు అక్క, అక్కడ నిల్చోకు.
మాకు మహిళా సంఘాలకు ఆరోగ్య హెల్త్ ఇన్సూరెన్స్ పది లక్షల బీమా సౌకర్యం చేశారు. తర్వాత కోటి రూపాయలకు వరకు కూడా జీరో వడ్డీతోటి మాకు స్వయం సహాయ సంఘాలకు చేయడం జరిగింది. అందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కొత్త ప్రభుత్వం వల్ల మనకి మహిళా సంఘాలకి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మన సీఎం గారు మన ఐదు లక్షల జీవిత బీమా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. పది పది లక్షల జీవిత బీమా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వడ్డీ లేని రుణాలు ఆరు నెలలకు ఒకసారి రియంబర్స్మెంట్ కోటి రూపాయల వరకు సంఘాలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అందుకని ఇప్పుడు వచ్చిన మహిళలకి ప్రతి ఒక్కరికి ఈ సద్వి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.
పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున జీవో నెంబర్ రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిని అనుసరించి మహిళా సంఘాలకి పది లక్షల రూపాయలకు బీమా వర్తించడం చేయడం జరిగింది. మరియు ఇందులో అంగవైకల్యం కలిగినా కూడా ఏ ఒక్క మహిళ అయితే రుణం తీసుకొని ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అంగవైకల్యం కలిగినట్లయితే ఐదు లక్షల బీమా వర్తిస్తుంది. మరియు బ్యాంకు రుణం తీసుకున్నా కానీ వాళ్ళకి రెండు లక్షల సాధారణ మరణం జరిగినా కానీ రెండు లక్షల వరకు రుణం పొందడం జరుగుతుంది. ఎవరైతే మహిళ రుణం తీసుకొని బ్యాంకు ద్వారా రుణం తీసుకొని మరణించినట్లయితే మిగతా సభ్యుల మీద భారం పడకుండా, అంటే గతంలో ఇలాంటివి జరిగినాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని మహిళలకు ఆర్థికంగా కానీ తర్వాత వాళ్ళకి ఎటువంటి సమస్య రాకుండా తలెత్తకుండా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి రాష్ట్రమంతటా మహిళలు హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి ఈ మూడు స్కీమ్లకు సంబంధించి ఈ సభ్యురాలు మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యురాలు ఏ ఒక్క సభ్యురాలు కూడా ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. శ్రీనిధి ద్వారా తీసుకున్నా కానీ అది కూడా వర్తిస్తుంది. అందులో కూడా ఏ సభ్యురాలైతే తన లోన్ తీసుకున్న తర్వాత మరణించినట్లయితే ఎన్ని కిస్తులు కట్టినా కానీ ఆ డబ్బులు రిటర్న్ రావడం జరుగుతుంది. మరి మిగతా డబ్బులు కూడా చెల్లించలే లేకుండా ఇటువంటి యొక్క సదుపాయాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ గారు చేసినందుకు ఈ మహిళా సంఘాల తరపున మహిళలందరూ కలిసి హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు.
రీసోర్స్ పర్సన్స్ మరియు అధ్యక్షురాలు సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మహిళా సంఘాలకి సంబంధించి ఇంతకుముందు పది లక్షలు ఇరవై ఇరవై లక్షల వరకు వచ్చేవి, ఇప్పుడు కోటి రూపాయల వరకు కూడా ఒక సంఘానికి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున కోటి రూపాయల వరకు కూడా వాళ్ళకి రుణం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు మన మహిళలు చాలామంది ఇళ్లలో ఉండి కూడా ఒక ఏదైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి, ఏదైనా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోన్స్ అనేటివి తీసుకొని ఒక వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడడం కాదు, ఒక పది మందికి కూడా వాళ్ళకు జాబ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది పది లక్షల వరకు, అదే ఆరోగ్యశ్రీ కూడా పది జీవిత బీమా కూడా ఒక ఐదు లక్షల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉచిత బస్సే కానివ్వండి, ఉచిత సిలిండర్ ఐదు వందలకే కానివ్వండి, యూనిట్ ఇరవై రెండు వందల యూనిట్ల వరకు కరెంటే కానివ్వండి, మహిళలకు సంబంధించి ఎన్నో పథకాలు తీసుకొచ్చి మహిళలకు ఆర్థికంగా పెంపొందించే విధంగా చేయడం ద్వారా ఈరోజు మహిళలందరికీ ముందుకు వెళ్ళగలుగుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు రిసోర్స్ పర్సన్స్ మరియు అధ్యక్షురాలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి ఒక చారిత్రాత్మక నిర్ణయం చెప్పుకోవాలి. ఎందుకంటే వడ్డీ లేని రుణాలు ప్రతి ఒక్క సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తూ దాన్ని కోటి రూపాయల వరకు చేసుకుంటూ వాళ్ళు ఎంత తొందరగా రుణాలు కడుతూ ఉంటే, వడ్డీలు ఇవ రుణాలు కడుతూ ఉంటే వాళ్ళ కోటి రూపాయల వరకు ఇంకా చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. అలాగే ఇంకా ముందు చూసుకుంటే ఉచిత బస్సు, రెండు వందల లోపల యూనిట్లు కరెంటు, ఐదు వందలకే సిలిండర్లు, ఇలా చూసుకుంటూ పోతే మహిళల్ని ఎంతో గొప్పగా గొప్పగా చూసుకునే ప్రభుత్వం మనది. అలాంటి ప్రభుత్వంలోకి మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు పది లక్షల బీమా కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా రా ముందు ముందు రాబోయే కాలంలో ఇంకా మహిళల కోసం ఇంకెన్నో పథకాలు తీసుకురావాలని కోరుతూ ఇప్పుడు వచ్చిన పథకాలకు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఇక ఇక వీళ్ళకు మహిళలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేమందరం తోడుంటూ వాళ్ళకి అన్నీ అందజేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.